Hi friends, త్వరలోనే మన ఒంగోలులో ఒక మంచి ప్రాజెక్ట్ రాబోతా ఉన్నది. సుమారుగా 140 ఎకరాల్లో ఉండే ప్రాజెక్టు ఇది. ఫేజ్ 1 కింద 80 ఎకర్స్ కింద ఓపెన్ అవుతున్నది. ఆగస్టు నెలలో ఏ టైంలోనైనా ప్రారంభం కావచ్చు. అలాగే ఇప్పటి వరకు ఇక్కడ లేని విధంగా ఒక అప్రూవ్డ్ లేఅవుట్ మరియు underground drainage, underground electricity, ఇదే విధంగా మనం ఏవైతే ప్రీవియస్ ప్రాజెక్టులన్నీ కంప్లీట్ చేసుకున్నామో అద్భుతమైన ఎమ్యూనిటీస్తో, క్లబ్ హౌస్ ఫెసిలిటీస్తో, అట్లాగే ఓపెన్ ప్లాట్స్ మరియు ఇండిపెండెంట్ హౌసెస్, ప్రీమియం విల్లాస్ ఈ సెగ్మెంట్లన్నీ కవర్ చేస్తూ పురా అనే కాన్సెప్ట్తో మనం ఏదైతే వెంచర్స్ అన్నీ డెవలప్ చేస్తున్నామో మనకి ఈ చుట్టుపక్కల విజయవాడ, గుంటూరు, అమరావతి, అలాగే మేదరమెట్ల, కనిగిరి, పిడుగురాళ్ళ, మార్కాపురం ఈ అన్ని చోట్ల కూడా వెల్ ఎస్టాబ్లిష్ అయి ఉన్నాము. అదేవిధంగా ఇప్పుడు ఒంగోలు ఈ చుట్టుపక్కల కూడా ఎస్టాబ్లిష్ అవ్వడానికి ఒక మంచి ప్రాజెక్ట్తో ముందుకు వస్తున్నాము. కాబట్టి ఎప్పటిలాగే కస్టమర్స్ అందరికీ కూడా తెలియజేయటం జరుగుతుంది. ఆల్రెడీ మనం ఒంగోలులో ఆఫీస్ కూడా ఓపెన్ చేసుకున్నాం కాబట్టి చాలా చక్కగా మంచి స్పెసిఫికేషన్స్తో బైపాస్ దగ్గరగా త్వరగా ఈ బాగా డెవలప్ అవబోతున్న లొకేషన్లో బైపాస్కి దగ్గరగా వస్తూ ఉన్నది. కాబట్టి ఎవరైనా సరే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఈ నంబర్లకి కాంటాక్ట్ చేయండి, మీకు మరిన్ని వివరాలు తెలియజేయబడతాయి. ఇక్కడైతే మంచి ఇన్వెస్ట్మెంట్ ఆప్షన్ అవుతుంది. ఎందుకంటే రాబోయే రోజుల్లో ఒంగోలుకి ఈ ప్రాజెక్ట్ ఒక ల్యాండ్ మార్క్ అయ్యే విధంగా ఉండబోతా ఉన్నది. Thank you.